ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అత్యంత శక్తివంతమైన రోజు గురించి తెలుసుకోబోతున్నాం. అదే అంగారక సంకష్టహర చతుర్థి. సాధారణంగా ప్రతి నెలా వచ్చే సంకష్టహర చతుర్థి వినాయకుడికి చాలా ఇష్టమైన రోజు. కానీ ఆ చతుర్థి మంగళవారం నాడు గనక వస్తే దానిని అంగారక సంకష్టహర చతుర్థి అంటారు. ఇది చాలా అరుదుగా వస్తుంది. అందుకే ఇది ఎంతో విశేషమైనది. మన జాతకంలో ఉండే కుజదోషాలు పోవాలన్నా, అప్పుల బాధలు తీరాలన్నా, కార్యాలలో విజయాలు సాధించాలన్నా ఈ ఒక్కరోజు వ్రతం చేస్తే చాలు. ఈ వ్రతాన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు, సంతానం వివాహం కోరుకునేవారు, పిల్లలకి మంచి జ్ఞానం చదువు కావాలనుకునేవారు, కుటుంబ కలహాలు ఉన్నవారు, ఇంకా మనకు ఏ విధమైన కోరికలు ఉన్నా ఈ వ్రతాన్ని చేస్తే అవి తప్పకుండా నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని మూడు, ఐదు, పదకొండు, ఇరవై ఒక్క మాసాలు మన యథాశక్తి ప్రకారం జరుపుకోవచ్చు. ప్రతి మాసం ఈ వ్రతం పౌర్ణమి తర్వాత వచ్చే కృష్ణపక్షం చతుర్థి నాడు జరుపుకోవాలి. కొత్తగా వ్రతాన్ని ప్రారంభించాలి అనుకునేవారు అంగారక సంకష్టహర చతుర్థి రోజు ప్రారంభిస్తే చాలా మంచిది. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ఆరవ తేదీన అంటే ఈ మంగళవారం నాడు ఈ అద్భుతమైన పర్వదినం వచ్చింది. చవితి తిథి జనవరి ఆరు రోజున ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమై జనవరి ఏడు ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ వ్రతాన్ని చంద్రోదయ సమయాన్ని చూస్తాం కాబట్టి జనవరి ఆరున జరుపుకోవాలి. జనవరి ఆరు మంగళవారం రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలకి చంద్రోదయం అవుతుంది. ప్రతి నెలా వచ్చే సంకష్టహర చతుర్థికి ఒక్కో విశిష్టమైన గణపతి పేరు మరియు పీఠం ఉంటుంది. ఈ జనవరి ఆరున అంటే పుష్యమాసంలో వచ్చే ఈ అంగారక చతుర్థి నాడు మనం పూజించాల్సిన గణపతి పేరు లంబోదర మహాగణపతి. అలాగే మనం పూజ చేసే పీఠాన్ని సౌరపీఠం అని భావించి పూజించాలి. ఎందుకంటే పుష్యమాసంలో సూర్యుని ఆరాధన కూడా విశేషం కాబట్టి సౌరపీఠంపై లంబోదరుని ఆవాహన చేసుకోవాలి. ఉదయాన్నే లేచి స్నానాదులు ముగించుకొని పూజా మందిరంలో గణపతి పటాన్ని తెల్లని వస్త్రం పైన స్థాపించాలి. తమలపాకుపై పసుపు గణపతిని చేసుకోవాలి. గౌరీదేవిని కూడా తమలపాకు పైన పెట్టుకోవాలి. దీపారాధన చేసుకొని ముందుగా పసుపు గణపతిని పూజించాలి. పంచోపచారాలతో గణపతిని పూజించాలి. పూలతో పత్రితో గణపతికి పూజ చేసి ఫలాలు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో పసుపు, కుంకుమ, మూడు గుప్పిల బియ్యం, తమలపాకు మీద రెండు వక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు యథాశక్తిగా దక్షిణ పెట్టి మన కోరికను చెప్తూ మూడు ముడులు వేసి ముడుపును కట్టుకోవాలి. ఆ ముడుపుని పీఠం పైన ఒక పళ్ళెంలో పెట్టి గంధం, పసుపు బొట్టులు పెట్టాలి. పీఠాన్ని రోజంతా కదపకూడదు. రోజంతా ఉపవాసం ఉండాలి. ఉండలేని వారు పాలు, ఫలాలు తీసుకోవచ్చు. మరలా సాయంకాలం తలస్నానం చేసి ముడుపు కట్టిన వస్త్రంలో బియ్యంతో పరమాన్నం, ఇరవై ఒక కుడుములు నైవేద్యానికి తయారు చేసుకోవాలి. గణపతికి నమస్కరించి దీపారాధన చేయాలి. ముందుగా పసుపు గణపతిని పూజించాలి. తరువాత సంకష్టహర గణపతి షోడశోపచారాల పూజ చేయాలి. వినాయకుణ్ణి ఎర్రటి పూలతో, గరికలతో, బిల్వపత్రాలతో పూజించాలి. పూజలో అథాంగ పూజ, గణపతి అష్టోత్తరాలు, సంకటనాశ గణేశ స్తోత్రం చదవాలి. తర్వాత గౌరీ పూజ చేయాలి. సంకటహర చతుర్థి వ్రత కథను చదువుకోవాలి. వినాయకుని విగ్రహానికి పంచామృతంతో అభిషేకం చేయాలి. వాటిని తీర్థంగా స్వీకరించవచ్చు. చంద్రోదయ సమయం తర్వాత చంద్రుని దర్శించి ఆర్ఘ్యమిచ్చి హారతి నమస్కారాలు చేసుకొని ప్రసాదం తిని ఉపవాస విరమణ చేయాలి. ఈ రోజంతా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. చివరగా ఎవరైతే ఈ జనవరి ఆరున భక్తి శ్రద్ధలతో అంగారక సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారో వారి జీవితంలో ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా కోర్టు కేసులు, భూ వివాదాలు, రుణబాధలు ఉన్నవారు ఈరోజు గణపతిని నమ్మకంతో పూజించండి. మీకు ఉపవాసం ఉండటం కుదరకపోయినా పర్లేదు, కనీసం సాయంత్రం వేళ దగ్గరలోని గణపతి గుడికి వెళ్ళి ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేసి గరిక సమర్పించండి. సర్వ విఘ్నాలు తొలగి మీ అందరికీ ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొందరికి ఈ సమాచారం చేరేలా షేర్ చేయండి. ఓం గం గణపతయే నమః.